హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలండి. నేను ఈరోజు ఫుల్గా వెజ్ థాలీ చూపిస్తున్నాను. ఫుల్ రెసిపీ అండి ఇది. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఏం వాడకుండానే నార్మల్గా వెజ్ థాలీ, ప్యూర్ వెజ్ అంటే ఒక కూర, ఒక ఫ్రై, ఇంకా పప్పు, పచ్చడి, అప్పడం, వీటన్నిటిని కూడా నేను రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా ఒక మూకుడు పెట్టి అందులో ఒక 3 నుండి 4 స్పూన్ల వేరుశనగ నూనె వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పుడు చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసుకుని మూత పెట్టి కుక్ అవనిచ్చి తర్వాత ఆల్రెడీ చిన్న కుక్కర్లో పప్పు పెట్టానండి, ఒక గ్లాసుడు పప్పు. అందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి పప్పు గుత్తితో బాగా బాగా మ్యాష్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక 2 చిన్నగా ఉన్న మామిడికాయల్ని ముక్కల కింద కట్ చేసుకొని ఆ మామిడి ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో నేను టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నానండి. చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అంటే 3 టమాటాలని చిన్నగా కట్ చేసుకొని మీడియం సైజులో వాటిని కూడా వేసుకొని ఈ టమాటా కూడా మనకి తొక్క సైడ్కి వచ్చేసేలాగా అంటే ముక్క కొంచెం ఉడికే వరకు కూడా మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే ఉడుకుతుందండి. ఇప్పుడు పప్పులోకి ముందుగానే నేను వెల్లుల్లిపాయలు, మెంతులు కొంచెం నేను నెయ్యి వేసి అందులోనే బాగా వేగిన తర్వాత నేను కేవలం మెంతులు ఇంకా వెల్లుల్లి మాత్రమే పప్పులో వేసుకున్నాను. ఎందుకంటే పప్పు ఉడికేటప్పుడు ఆ వెల్లుల్లి మెంతుల ఫ్లేవర్ కూడా పప్పులో దిగి టేస్టీగా ఉంటుందని చెప్పి ఇప్పుడు ఇందులో కారం, పసుపు కూడా యాడ్ చేసుకుని ఇంకొంతసేపు ఉడకాలని చెప్పేసి అది ఉడుకుతూ ఉంది. ఇంకొక సైడు రైస్ పెట్టేశానండి. రైస్ అయిపోయిన తర్వాత అన్నం వార్చేసి ఇప్పుడు ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకొని బాగా మనకి ఉల్లిపాయ, టమాటా ఇంకా ఈ కాలీఫ్లవర్ ఇదంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కారం వేసేసుకుని మూత పెట్టి బాగా మగ్గి కొంచెం దగ్గరకు వచ్చే టైంలో నేను ఆల్రెడీ కాలీఫ్లవర్ అన్నది వాటర్లోంచి తీసివేసినప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది, వాటర్ సరిపోతుంది. ఎందుకంటే కాలీఫ్లవర్ అన్నది చాలా చిన్నగా తీసుకున్నాను కాబట్టి ఇంకా వాటర్ వేయలేదు. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెడితే దగ్గర గ్రేవీలా వచ్చింది. లేదు అంటే మీరు కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. దానిని మేము ముద్దకూర అంటామండి. ఇలా ఏం చేసుకున్న కర్రీస్ ముద్దకూర అంటాం. అలా చేసేసుకొని దించేసి మళ్ళీ మూకుట్లో. ఇప్పుడు ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై కోసం అని చెప్పి దొండకాయ ముక్కలు ముందుగా ఒక పావు కేజీ దొండకాయలు కట్ చేసుకొని వేరుశనగ నూనెలోనే ఈ దొండకాయ ముక్కలు వేసేసుకొని ముక్క కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఉల్లిపాయలు ఒక 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయ కూడా వేసేసుకొని మూత పెట్టి 2 కుక్ అవనిచ్చి, కుక్ అయిన దాంట్లో ఉప్పు, పసుపు, కారం ఇవి మాత్రమే వేసేసుకొని బాగా కలిపి ఒక 10 to 15 minutes మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. మగ్గి కొంచెం ఆయిల్ పైకి సపరేట్గా వస్తుందనే టైంలో మనం దించేయచ్చు. ఇది ఫ్రై అండి. నేను ఒక కర్రీ, ఒక ఫ్రై. ఇంకా ఈ పప్పు ఉంది కదా, ఆల్రెడీ ఉడికిపోయి పక్కన ఉంది. ఇప్పుడు ఇందులో నేను పోపు కూడా వేసేసుకున్నానండి ఈ మామిడికాయ పప్పులో. ఇప్పుడు కొబ్బరి పచ్చడి చూపిస్తున్నానండి. కొబ్బరి పచ్చడి కోసం అని చెప్పేసి ఒక అరచెక్క కొబ్బరికాయని, ముదిరిన కొబ్బరి చెక్కను తీసుకొని దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో ఒక పెద్దగా ఉన్న మామిడికాయ ముక్కలు కూడా తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక 4 నుండి 5 వరకు కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు, సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకుని, వాటర్ వేయనవసరం లేదండి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులో పోపు వేసుకోవడమేనండి. మీరు కొబ్బరి తురుముకుని కూడా మీరు డైరెక్ట్ పోపు పెట్టుకోవచ్చు. కొబ్బరిని ఇంకా మామిడికాయ తురుమేసి రెండు కలిపి కూడా పోపు పెట్టుకోవచ్చు. పోపులో వచ్చేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ ఇవి మాత్రమే వేసి పోపు పెట్టానండి. మనకి ఇలాంటి రెసిపీ అన్నది చాలా బాగుంటుందండి. సమ్మర్లో వచ్చేసి మసాలా ఉండదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండదు, మనకి కడుపులో మంటలా ఉండదు, టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా కడుపుకి హాయిగా ఉంటుంది. మీరు ట్రై చేసే విధంగా ఉందో కామెంట్ చేయండి.